కమాండ్ కంట్రోల్ విజయవాడ
ఏంటండి?
ఎవరండి?
నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను.
కలెక్టర్ గారి ఆఫీస్ నుంచా?
అవునమ్మా, వినపడట్లేదా?
ఎవరండి మీరు? అసలు అర్థం కావట్లేదే నాకు.
ఫోన్ సరిగ్గా పెట్టుకుని వినిపించుకో, ఫోన్ సౌండ్ పెంచుకో.
ఫోన్ మాట్లాడుతున్నాను.
ఆమె వినపడినప్పుడు నీకెందుకు వినపడదు? నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా, ఓలేటి లక్ష్మి అయినా మాట్లాడేది.
లక్ష్మీనేనండి.
నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను. Command control COVID-19 health inspector మాట్లాడుతున్నాను. కమాండ్ కంట్రోల్ COVID-19 health inspector ని. మీకు ఎట్లుంది ఒంట్లో ఇప్పుడు?
నా అకౌంటా?
నీకు ఒంట్లో ఎట్లుందమ్మా? చెవుడు ఉందా ఏంటమ్మా? నీకు ఒంట్లో ఎట్లుంది?
బాగానుందండి.
నీకు పాజిటివ్ అయింది, కోవిడ్ పాజిటివ్ అయింది, కరోనా పాజిటివ్ అయింది. ఎక్కడున్నారు ఇప్పుడు?
కరోనా ఉందా?
ఉంది.
ఓకే.
అమ్మో, లే లే
ఎక్కడున్నారు ఇప్పుడు?
అడుగు నారాయణ పిన్ని ఒకసారి ఏంటో.
హలో,
ఎందుకు ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారు మాట్లాడుతుంటే?
కట్ చేయలేదండి, ఇదిగోండి మాట్లాడండి. ఇదిగో.
ఎవరండి మీరు?
ఎన్నిసార్లు చెప్పాలా కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నానని?
చెప్పండి.
ఏంటి ట్యాప్ ఒకళ్ళు వస్తున్నారంటే ఒకళ్ళు సవ్యంగా మాట్లాడండి.
అవును, ఎవరండి?
ఏ ఊరు మీది?
ఏంటండి?
ఎక్కడున్నారు మీరు?
అయ్యా ఏంటి?
ఏ ఊరు మీది?
ఇక్కడే బందరండి.
బందరు. బందర్లో ఎక్కడా?
మంచినీళ్ళ కాలువ కాడ. మంచినీళ్ళ కాలువ కాడ.
బందర్లో ఎక్కడా? బందర్లో ఎక్కడా? బందర్లో ఎక్కడా?
మంచినీళ్ళ కాలువ అండి.
మంచినీటి కాలువ.
ఎవరండి అయ్యా?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను, హెల్త్ ఇన్స్పెక్టర్ అని. ఇప్పుడు ఆ ఓలేటి లక్ష్మి అనే ఆమెకి కరోనా పాజిటివ్ అయింది.
హలో,
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు? ట్యాప్ ఒకళ్ళు వస్తారేంట్రా లైన్ లోకి?
చెప్పండి. ఆలేట్ నచ్చిమేనండి, ఓలేట్ నచ్చిమే. చెప్పండి, నేను మాట్లాడతాను బయట అమ్మాయిని.